ఈనాటి కార్యక్రమంలో శ్రీ పాణిగ్రాహి రాజశేఖర్ గారి సన్మానాల సుందరం కథానిక వింటారు.
మీరు కవులు రచయితలు అయితే ఒక్క క్షణం ఆగండి. మా ఈ ప్రకటన మీకోసమే. సాహితీ క్షేత్రంలో అక్షరహాలికలకు తగు రీతిలో సత్కరించడమే మా లక్ష్యం. మీరు చేయాల్సిందల్లా మీ వ్యాసాలు, కవితలు, కథలు జిరాక్స్ ప్రతులను కింది చిరునామాకు పంపడమే. ఆఖరు తేదీ ఈ నెలాఖరు. ప్రకటన చూసిన సుందరం ఆనందంతో ఈ పురస్కారం కూడా నాకేనంటూ ఎగిరి గంతులేస్తూ ఏమే సుబ్బు బిగ్గరగా అరిచాడు. ఏంటండి ఆ కేకలు, నన్ను పను చేసుకునేవరు? చిరాకు పడుతూ హాల్లోకి వచ్చిన సుబ్బలక్ష్మి తన భర్త మొహంలో కనిపిస్తున్న ఆనందాన్ని చూసి తల కొట్టుకుంటూ, మళ్ళీ ఏమైనా పురస్కారాల ప్రకటన చూసారా ఏంటండి అంది. అవును సుబ్బు, ఈ పురస్కారానికి మంచి బ్రాండ్ నేమ్ ఉంది, నా ఇమేజ్ రెట్టింపు అవుతుంది, ఏమంటావ్? ఉత్సాహంగా చెప్పుకొచ్చాడు. చాలండి సంబరం, మీ సన్మానాల పిచ్చితో వేగలేకపోతున్నాను. పెళ్ళైన కొత్తలో మీరు నన్ను పొగుడుతూ రాసిన నాలుగు లైన్ల తవిక పొరపాటున బావుందన్నాను. అప్పటినుంచి మీకు పట్టిన ఈ వెర్రి వేయింతలై కూర్చుంది. ఇది ఎప్పటికీ వదిలేనో అని చిర్రుబుర్రులాడుతూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. భార్య తిట్ల పురాణం తనకు కొత్త కాకపోవడంతో సుందరం అవేమీ పట్టించుకోలేదు. వెంటనే ప్రకటనలో నెంబర్కి కాల్ చేశాడు. హలో హలో, బకరా పురస్కార కమిటీ వారేనా? అవునండి, మీరు ఈరోజు ఉదయించే సాయంత్రం పత్రికలో మీ ప్రకటన చూశాను. దీని పూర్తి వివరాలు చెప్తారా? ఓ తప్పకుండా సార్. ఇంతకీ మీరు రచయితేనా? అవునండి, నా కథలు నా ఇష్టం కథా సంపుటిని కూడా తెచ్చానండి. మంచిది. మరి కవితల మాటేమిటి? అవైతే చాలా ఉన్నాయండి. రెండు వందల పేజీలతో కాగితాలే కవితలు సంకలనం తీసుకొచ్చానండి. మరీ మంచిది. మా పురస్కారం ఇవ్వడానికి ఈ అర్హతలు చాలు సార్. నా ప్రతులను కొరియర్లో పంపనా, వీపీపీ చేయనా? ఆత్రంగా అడిగాడు. ఆగండి ఆగండి సార్, ఈ పురస్కారం ఇచ్చే ముందు మేము పెట్టే పరీక్షల్లో ఉత్తీర్ణులవ్వాలి. పరీక్షలా? కామనా, పబ్లికా, సెట్లా? తనకు తెలిసిన పరీక్షల గురించి వివరించాడు కంగారుగా. సుందరం గారు, టెన్షన్ వద్దు. మీరు ముందుగా ఒకసారి మా ఊరికి వచ్చి మా సంస్థ అధ్యక్షుడు మనీరావును సంప్రదించండి. అన్నీ ఫోన్లో చెప్పడం కుదరదు కదా, ఉంటా. అయ్యో, పూర్తి వివరాలు చెప్పకుండానే ఫోన్ పెట్టేశారే. వివరాలు తెలియకపోతే ఎలా? ఏవో పరీక్షలు అంటున్నారనుకుంటూ అడ్రస్ నోట్ చేసుకుని ఉదయమే సనమానపాలెం వెళ్దామని నిర్ణయించుకున్నాడు. సుందరం సర్కారీ పాఠశాలలో తెలుగు పండితుడు. అరకొర మార్కులే వచ్చినా అదృష్టం తలుపు తట్టడంతో ఓ మారుమూల కుగ్రామంలో పాఠశాలలో నౌకరీ వచ్చింది. అక్కడ మధ్యాహ్నం భోజనం చేయడానికి మాత్రమే పిల్లలు వస్తారు. వెంటనే పొలాల వెంబడి తిరగడం షరా మామూలే. ఈ విషయాలు ఉన్నతాధికారులకు తెలిసినా పట్టించుకోరు. దీంతో సుందరం ఉద్యోగంలో చేరిన మొదలు ఇప్పటి వరకు ఒక్కరోజైనా పాఠం చెప్పాల్సిన పని పడలేదు. పని లేకున్నా ఒకటో తారీఖల్లా ఐదంకెల జీతం బ్యాంకు ఖాతాలో జమ అవుతుండటంతో సుందరం జీవనం నాలుగు కవితలు ఆరు సంకలనాలుగా సాగిపోతుంది. కొలువు తండాలో అయినా పట్నంలో మకాం వేశాడు. సంతకం పెట్టడానికి మాత్రం తన స్కూటర్పై తండాకు వెళ్లి వస్తుంటాడు.
అయ్యగారు అయ్యగారు అంటూ పాఠశాల వద్దకు వచ్చాడు ఆ గ్రామ పెద్ద సోమ్లా నాయక్. సోమ్లా, ఏమిటి విషయం? మరేమో మన గ్రామానికి సీఎం గారు వస్తారంట. అప్పుడు పిల్లలతో ఆయన ముఖాముఖి కూడా ఉందంట. పిల్లలు తెలుగు భాషపై పాటలు కూడా పాడాలంట. నాకేమీ పాలుపోవడంలా మీ కాడికొచ్చానయ్యా ఆవేదనగా చెప్పుకొచ్చాడు సోమ్లా. ఎంతో కాలంగా పనిలేని బుర్రకు పని చెబుదామనుకున్నాడు సుందరం. సోమ్లా, అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు భయపడకు. ఓ వారం రోజులు పిల్లల్ని పని మాన్పించి బడికి పంపు చాలు అన్నాడు. మీ ఇష్టం అయ్యగారు, పెద్దల వద్ద నాకు మాట రాకూడదు. వాళ్ళు మెచ్చితే నాకు సర్పంచ్ సీట్ ఇస్తారు, కొంచెం పుణ్యం కట్టుకోండి అని ఓ బుట్టెడు తాటిముంజలు మామిడికాయలు దక్షిణగా ఇచ్చి వెళ్ళిపోయాడు. తన కవితా పాండిత్యం అంతా ఉపయోగించి ఓ నాలుగు మాటలు రాశాడు. వాటిని పిల్లలకు నేర్పించేందుకు నానా పాట్లు పడ్డాడు. అమ్మో, చదువు చెప్పడం చాలా కష్టం. తనకు ఇంతవరకు పాఠాలు చెప్పాల్సిన అవసరం రానందుకు సంతోషపడుతూ ఎలాగో అలా తెలుగు పదాలు, కవితలు, పాటలు తండా పిల్లలతో బట్టి పట్టింపజేశాడు. తన ప్రతిభను సీఎం ప్రోగ్రాం కన్నా ముందే గ్రామ పెద్దలు, పాఠశాల ప్రధానోపాధ్యాయుల ముందు రిహార్సల్స్ ఇచ్చాడు. భాష తెలియని తండావాసులకు ఆ కవితలు చాలా గొప్పగా అనిపించాయి. హెచ్ఎం మాత్రం ఇది కవితలా, బాబోయ్ వీడు తెలుగు పండితుడు ఎలా అయ్యాడ్రా అనుకుంటూ చప్పట్లు కొట్టాడు తప్పదన్నట్లు. ఇంతలో సీఎం ప్రోగ్రాం రద్దయిందని మండల విద్యాశాఖాధికారి చెప్పడంతో అందరూ ఉస్సూరుమన్నారు. సుందరం మాత్రం సీఎం రాకపోయినా తన కవితలు పది మందికి వినిపించే అదృష్టం వచ్చిందని కవితానందంతో అప్పటినుంచి తనకు తానే తన పేరు ముందు కవి బ్రహ్మ అని బిరుదు తగిలించుకున్నాడు. కనిపించిన ప్రతి అంశంపై పిచ్చిరాతలు రాస్తూ పత్రికలకు పుంఖాను పుంఖాలుగా పంపినా ఒక్క పత్రికలో కూడా అచ్చు కాకపోవడంతో వాటిని సంకలనాలుగా తీసుకొచ్చేవాడు. ప్రభుత్వ ఉద్యోగం, పైగా ఆర్థికంగా అంతో ఇంతో ఉండడంతో పుస్తకావిష్కరణ సభలు కూడా చాలా గ్రాండ్గానే చేసేవాడు. ఈ బిరుదులన్నా సన్మానాలన్నా ఎంతో పిచ్చి. ఎవరు ఏ పురస్కారం ఇస్తామన్నా ఆ ఊరికి వెళ్లడం, ఆ సంస్థ వారితో బేరం కుదుర్చుకోవడం, పురస్కారం దక్కించుకోవడం సుందర్రావుకి నోటుతో పెట్టిన విద్య. అప్పటి నుండి ఆ ఊరిలో సుందరం కాస్త సన్మానాల సుందర్రావుగా మారాడు. రాజమండ్రి నుంచి విజయవాడ బస్సు ఎక్కి బస్టాండ్లో దిగాడు సుందర్రావు. ఎంక్వైరీలో మైలవరం రూట్లో సన్మానపాలెం బస్సు ఎన్ని గంటలకండి అడిగాడు. ఆ పేరుతో ఆ మండలంలో ఏ ఊరు లేదే అని సిబ్బంది చెప్పడంతో సుందర్రావుకి కంగారు మొదలైంది. అదేనండి మైలవరం చంద్రగూడెం పక్కన. అదేం తెలియదు గాని మైలవరం బస్సు రెండో నంబర్ ప్లాట్ఫామ్ అయి ఉంది, ఎక్కండి అన్నారు. ముందు మైలవరం వెళ్ళి అక్కడి నుంచి బక్రా కమిటీ వారికి ఫోన్ చేద్దామనుకున్నాడు. మైలవరంలో పంచాయతీ కార్యాలయానికి వెళ్లి సన్మానపాలెం ఎటువైపు అండి అని అడిగాడు అక్కడ ఉన్న సిబ్బందిని. ఆ ఊరు పేరా, ఎప్పుడు వినలేదే, మళ్ళీ కనుక్కోండి అన్నారు. వెంటనే కమిటీ అధ్యక్షుడు మణిరావుకి ఫోన్ చేశాడు. నేనండి రాజమండ్రి నుంచి సుందర్రావుని, మీ ఊరు ఎక్కడా? నేను మైలవరం వచ్చాను. అదేమిటండి కృష్ణా జిల్లా వెళ్లారు? నేను చెప్పింది ముత్తవరం, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. దాని దగ్గరలో చోడవరం, జొన్నవరం, గంగవరం, చింతలవరం, గణపవరం ఇలా చదువుకుంటూ పోయాడు మణిరావు. సుందర్రావు తల వేడెక్కిపోతుంది. ఇంతకీ మీ ఊరు రావాలంటే ఏం చేయాలి అడిగాడు.
మీరు రంపచోడవరం వచ్చి అక్కడి నుంచి నైనవరం బస్సు ఎక్కి పి గన్నవరంలో దిగి విశ్వనాథపాలెంకి సర్వీస్ ఆటోలో వస్తే అక్కడి నుంచి మరో ఆటోలో సన్మానపాలెం రావచ్చు. అడ్రస్ అర్థమైందిగా అడిగాడు. సుందర్రావు తల గిర్రున తిరిగింది. కడుపులో నకనక, చిరునామా అర్థం కాక తికమక. ఏంటో ఈ గందరగోళం. తనకి పురస్కారం అందదా? నో, నెవ్వర్. ఆ ఊహే భయంకరంగా ఉంది. తన నుంచి ఏ పురస్కారం తప్పించుకునే వీలుండకూడదు అనుకుంటూ మణిరావు చెప్పిన అడ్రస్ కాగితంపై రాసుకుని రంపచోడవరం బయలుదేరాడు. మణిరావు చెప్పినట్లు ఆ ఊర్లో దిగాడు సుందర్రావు. మట్టి రోడ్డు, గేదెలు, మేకల గుంపులు, మురుగు కాలువ కంపుతో అది పక్కా పల్లెటూరి వాతావరణం కనిపించింది. సన్మానపాలెం ఎక్కడబ్బా అనుకుంటూ ఓ పెద్దాయన్ని అడిగాడు. తెలియదనడంతో కనపడిన వారందరినీ అడిగితే ఎస్ పాలెం ఉంది, అది తెలుసు అన్నారు. మణిరావుకు ఫోన్ చేసి ఆ రెండు ఒకటే అని నిర్ధారించుకొని చివరికి అక్కడికి చేరుకున్నాడు. ఏమండి మణిరావు గారు, ఆ వివరాలేవో ఫోన్లో చెప్పొచ్చు కదా అన్నాడు. మీరు మా సంస్థను చూసినట్లుంటుందని రమ్మన్నానండి అన్నాడు మణిరావు. కాస్త కుదుట పడ్డాక, పరీక్షలు అన్నారు కదా, ఏమిటా పరీక్షలు ఆతృతగా అడిగాడు. ముందు మీరు ఐదు వందల రూపాయలు ఇవ్వండి, మీకు అప్లికేషన్ ఇస్తాను, దాన్ని పూర్తి చేసి ఇవ్వండి అన్నాడు మణిరావు. అంతా కొత్తగా ఉన్నా పురస్కారం వస్తుందన్న ఆశతో గబగబా పూర్తి చేసి ఇచ్చాడు. అప్లికేషన్ను అటు ఇటు ఓ పదిసార్లు తిప్పి గట్టిగా అరిచాడు మణిరావు. ఏమైందండి, తప్పులేమైనా ఉన్నాయా? ఇందులో మీ సంవత్సర ఆదాయం ఏది, మీ పై సంపాదన ఎంత, మీరు ఇన్కమ్ ట్యాక్స్ వివరాలేవి, అవేమీ రాయలేదంటి చిరాగ్గా అడిగాడు మణిరావు. పురస్కారానికి ఆ వివరాలకి లింక్ ఏమిటండి వినయంగా అడిగాడు సుందర్రావు. చూడండి, ఇవన్నీ మా సంస్థ నియమాలు, ఇందాకే చెప్పాను. మీకు వివరాలు పూర్తి చేయడం ఇష్టం లేకపోతే ఇప్పుడే వెళ్ళిపోండి కోపాన్ని ప్రదర్శిస్తూ అరిచాడు మణిరావు. దాంతో తప్పదన్నట్లు అన్ని వివరాలు పూర్తి చేసి ఇచ్చాడు. ఓకే, మీరు పురస్కారం పొందేందుకు అర్హత సాధించారు, వెయ్యి నూట పదహారులు ఇవ్వండి. ఎందుకండి, ఇప్పుడే ఐదు వందలు ఇచ్చాను కదా. అది వేరు, ఇవి వేరు. ఇది మా సంస్థ ప్రచురించే సావనీర్లో మీ ఫోటో ప్రచురించేందుకు. ఇష్టం లేకపోతే వద్దులేండి. అయ్యో, ఫోటో వేస్తానంటే వద్దంటానే, భలేవారే అంటూ డబ్బులు ఇచ్చాడు సుందర్రావు. ఓకే, మీకు ఏ టైప్ సన్మానం కావాలి, ఎవరెవరు రావాలి, మెమెంటేలు ఏ రేంజ్లో ఉండాలి, వేద పండితుల ఆశీర్వచనాలు, గజమాలలు, బ్యాండ్ పార్టీలు కావాలా? ఒక్కో దానికి ఒక్కో రేటు చెప్పుకుంటూ వెళ్తున్నాడు మణిరావు. అదేమిటి, ఇవన్నీ మీరే ఏర్పాటు చేయాలి కదా అడిగాడు అమాయకంగా. మాకెందుకండి అంత ఆనందం, మీ సంతోషం కదా ఈ సన్మానం, అందుకే అన్నీ మీ ఇష్ట ప్రకారమే చేస్తాం నవ్వుతూ అన్నాడు మణిరావు. ఇంతకీ మీరు ఏ టైపో చెప్పలేదు. ఇదిగోండి మా కేట్లాగ్, పక్కనే వాటి ధరలు ఉన్నాయి. ఇప్పటికే చాలా సన్మానాలకు ఖర్చు చేసిన సుందర్రావు ఇక్కడ పెద్ద మొత్తం పెట్టకూడదని ఓ ఓ మీడియం రేంజ్ సెలెక్ట్ చేసుకున్నాడు. ఇంతకీ సన్మానం ఎప్పుడు, ఎక్కడ చేస్తారు, ఎవరు వస్తారు, స్వర్ణ కంకణం ఎవరు తొడుగుతారు అడిగాడు. అక్కడికే వస్తున్నానండి, మీకు సన్మానం చేసే వ్యక్తి స్థాయిని కూడా మీరే నిర్ణయించుకునే అవకాశం కల్పించామండి అంటూ కేట్లాగ్ ఇచ్చాడు. కేట్లాగ్ చూసిన సుందర్రావుకి మత్తిపోయినంత పనైంది. ఏమిటి వీళ్ళ సన్మానాలు ఇంత రిచ్గా ఉంటాయా అనుకున్నాడు.
వాళ్ళు వీళ్ళు అయితే ఏం బాగుంటుంది, మంత్రి అయితే చాలా బాగుంటుంది, అది ఓకే చేద్దాం అనుకున్నాడు. దాని కిందే పదిహేను వేలు అని ఉంది. కాస్ట్ కాస్త ఎక్కువగానే ఉంది. అయినా సరే మంత్రి చేతుల మీదుగా సన్మానం చేయించుకునే సువర్ణ అవకాశం మళ్లీ దక్కదు అనుకుంటూ జేబులోని పదిహేను వేలు తీసి మనీరావుకి ఇచ్చాడు. సన్మాన తేదీ, వేదిక వివరాలు త్వరలోనే మీకు చెబుతామని మనీరావు చెప్పడంతో అక్కడి నుంచి రాజమండ్రికి వెనుతిరిగాడు. కళా తపస్వికి ఘన సన్మానం శీర్షికతో వార్త సుందర్రావుని ఆకట్టుకుంది. ఆ వార్త చూడగానే తన సన్మానపాలెం పురస్కారం సంగతి గుర్తొచ్చింది. ఫోన్ చేశాడు. హలో, ఏమండి, నేను సుందర్రావుని. పురస్కార సభ ఎప్పుడో ఇంకా చెప్పలేదు. నేను మీ ఊరొచ్చి చాలా రోజులైంది కదా రిక్వెస్ట్గా అడిగాడు. డేట్ ఫిక్స్ చేయగానే సమాచారం ఇస్తాం అంటూ అవతలి వ్యక్తి ఫోన్ కట్ చేశాడు. ఇప్పటికే ఇరవై వేలు కట్టాను, ఇంకా ఎప్పుడు చేస్తారో అనుకుంటూ మళ్లీ తెల్ల కాగితాల్లో అక్షరాలు నింపే పనిలో పడ్డాడు. రెండు నెలలు గడిచాయి. సుందర్రావుకి సన్మానపాలెం నుంచి ఫోను రావడం, సంతోషంగా ఆ ఊరు బయలుదేరడం, మళ్లీ అష్టకష్టాలు పడి ఆ గ్రామానికి చేరుకున్నాడు. ఎక్కడా welcome బ్యానర్లు లేవు. గతంలో రావడం వల్ల నేరుగా మనీరావు ఇంటికి వెళ్ళాడు. సుందర్రావు గారేనా? రండి రండి, మీరు నిజంగా చాలా అదృష్టవంతులు. మా పేపరు ప్రకటనకు వందలాది మంది స్పందించారు, కానీ మీరే తూగారంటూ మాట తూలాడు మనీరావు. తూగడమేంటండి అనుమానంగా అడిగాడు. నాలుగు ఖర్చుకుని, ఆ ఏమీ లేదండి, మా పరీక్షల్లో మీరే నెగ్గారు, హార్టీ కంగ్రాట్స్, మీకు ఉత్తుత్తి కవి బిరుదు కూడా సాయంత్రం ప్రదానం చేస్తాం అన్నాడు మనీరావు. వేదిక ఎక్కడా? ఈ పల్లెటూరులోనేనా? మంత్రిగారు వస్తారా అనుమానంగా అడిగాడు. ఇది వాళ్ళ సొంత ఊరండి, చిన్న కార్యక్రమమైనా ఆయన వాలిపోతారు నవ్వుతూనే అన్నాడు మనీరావు. సుందర్రావు మనసులో ఏదో మూల డౌట్గానే ఉంది. ఉదయం నుంచి ప్రయాణ బడలిక వల్ల మనీరావు చూపించిన గదిలో నిద్రపోయాడు. సాయంత్రం ఆరు గంటలైంది. ఎవరో కుర్రాడు వచ్చి లేపడంతో మెలకువ వచ్చింది సుందర్రావుకి. అరే, ఇంత ముద్దు నిద్రపోయానేమిటి అనుకుంటూ హడావిడిగా లేచి కవి గెటప్లో తయారై బయటికి వస్తూనే, మనీరావు గారు వేదిక ఎక్కడా, ఏర్పాట్లు పూర్తయ్యాయా సంతోషంతో అడిగాడు. అన్నీ సిద్ధమేనండి, రండి అంటూ తోడ్కొని వెళ్ళాడు. అంతా చీకటిగా ఉంది. సుందర్రావుకు అనుమానం ఎక్కువైంది. ఎదురుగా మైకులో హరికథాగానం వినిపిస్తుంది. అటువైపుగా వెళ్లారు. రామాలయంలో కళావేదికపై హరికథకుడు సీతా కళ్యాణ్ హరికథ చెప్తున్నాడు. ఎదురుగా తలపండిన ఓ పది మంది బామ్మలు తాతయ్యలు మాత్రమే ఉన్నారక్కడ. ముందు వెళ్తున్న మనీరావుతో సన్మాన సభకు వెళ్దామని గుడుకు తీసుకొచ్చారేంటి అన్నాడు సీరియస్గా. ఇక్కడేనండి మీ సన్మానం అన్నాడు నవ్వుతూ. ఏమిటి గుడిలోనా? అవునండి, మా ఊరిలో ఏ కార్యక్రమమైనా ఇక్కడే జరుగుతుంది బదులిచ్చాడు. కళావేదికపై ఇతర ఏర్పాట్లేవీ కనిపించలేదు. కనీసం కూర్చోడానికి కుర్చీలు కూడా లేవు. సుందర్రావుకు మతిపోయింది. సన్మానమైనా చేస్తారో చెయ్యరో అనుకుంటూ గుళ్ళోకి వచ్చాడు. మనీరావు కళావేదికపైకి వెళ్లి హరికథకుడి చెవులో ఏదో ఊదాడు. గ్రామ పెద్దలకు నమస్కారం. ఈరోజు బకరా పురస్కార ప్రదాన కార్యక్రమం మరికొద్ది క్షణాల్లో జరుగుతుంది. అనంతరం హరికథా కాలక్షేపం కొనసాగుతుంది అంటూ సెలవిచ్చాడు. ఉన్న పది మందిలో బాగా వయసు మళ్లీ లేవలేని వారు మినహా మిగిలిన వాళ్ళందరూ వెళ్లిపోయారు. మైక్ అందుకున్నాడు మనీరావు. ఇప్పుడు రాజమండ్రికి చెందిన సుందర్రావును వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను అన్నాడు. వేదికే లేదు అనుకుంటూనే వెళ్ళాడు.
మా కమిటీ సభ్యులు ఎవరూ రాకపోవడంతో నేనే ఆయనకు బొకేతో స్వాగతం పలుకుతున్నానంటూ హరికథకుని మెడలో ఉన్న దండలోంచి ఓ పువ్వును తీసి అతడి చేతిలో పెట్టి చప్పట్లు చరిచాడు. అక్కడ ఇద్దరే ఉన్నారు. వారు కూడా పూర్తిగా ముసుగుతన్ని ఉన్నారు. మణిరావే చప్పట్లు కొట్టి ఇప్పుడు సుందర్రావును ఉత్తమ బకరా అవార్డుతో పాటు ఉతుత్తి కవి బిరుదు కూడా అందజేస్తున్నామన్నారు. అతడి చేతిలో బకరా కమిటీ పేరుతో ఓ కాగితం, పీలిక లాంటి కండువా ఉన్నాయి. సుందర్రావు మెడలో కండువా వేసి చేతిలో కాగితాన్ని పెట్టి పెద్దగా చప్పట్లు కొట్టాడు. మైక్ అందుకొని, ఈ రోజు మన ఊరిలో సుందర్రావు లాంటి గొప్ప కవిని సన్మానించే అదృష్టం మనందరికీ కలగడం మనం చేసుకున్న పుణ్యం అంటూ ఉపన్యాసం ఇచ్చాడు. ఇప్పుడు అభినందన పత్రం చదువుతానన్నాడు. వెంటనే కలగజేసుకున్న సుందర్రావు, ఏమండి ఖాళీ పేపరే ఇచ్చారు కదా, అందులో ఏమీ రాయలేదు అన్నాడు. మీ పూర్తి వివరాలు తెలియదండి, మీరే సన్మాన పత్రం రాయించుకోండి, అందుకే మా సంస్థ లెటర్ హ్యాడ్ మీకు ఇచ్చాం అన్న సమాధానంతో తెల్లబోయాడు సుందర్రావు. తనకు ఇప్పటి వరకు ఎన్నో సన్మానాలు జరిగినా ఈ రీతిలో ఎప్పుడూ జరగలేదని బాధపడుతూ ఇకపై వాటి జోలికి వెళ్లకూడదన్న నిర్ణయానికి వచ్చి సొంత ఊరికి పయనమయ్యాడు సుందర్రావు.
మీరింతవరకు శ్రీ పాణిగ్రహి రాజశేఖర్ గారి సన్మానాల సుందరం కథానిక విన్నారు.